కానీ లేదు, దేవుని దీవెన ఎప్పుడూ నా మీద ఉన్నది. కానీ ఇంకా ఇంకా దేవుని దీవెనలు మాతో ఉండాలి. మా తల్లిగారి ఆరోగ్యం ఇంకా బాగవ్వాలి.
హల్లెలూయా.
అలాగే నా పట్ల గొప్ప కార్యం అంటే తల్లిదండ్రులు లేకపోయినా, ఎవరు లేకపోయినా నాతో దేవుడు ఉన్నాడని
హల్లెలూయా. హల్లెలూయా. తల్లి తండ్రిని.
ఎంతో సంతోషంగా దేవుడు నన్ను ఉంచుతున్నాడు. ఎవ్వరు లేరనే లోటు అనేదే అనిపించదు దేవుడు నాతో ఉండగా.
హల్లెలూయా.
అందుకని నా కుటుంబాన్ని ఇంకా దేవుడు దీవించాలి, దేవుడిలో ఇంకా మేము ఎదగాలి. అందుకే ఇంకా ఇంకా అనేక ప్రార్థనలు లాంటివి మేము జరిపించుకోవాలి. ముఖ్యంగా మంచి సంఘాన్ని పాస్టర్ గారిని ఇచ్చినందుకు దేవునికి స్తోత్రము.
హల్లెలూయా.
వాళ్ళ కుటుంబాలు ఇంకా అంటే వాళ్ళు మా తల్లిదండ్రుల్లాగా మమ్మల్ని చూసుకుంటూ మమ్మల్ని ప్రతి ఒక్క విషయంలో ఆదుకుంటున్నారు. వారిని బట్టి దేవునికి స్తోత్రములు. అవి మళ్ళీ అనేక మార్లు మేము ఎలా జరిపించుకోవాలి మీ అందరి ప్రార్థనలు కోరుతున్నాను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. ఈ చిన్న సెలవు.
ఆమేన్.